నమస్తే. Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభ స్వాగతం. amavasya సంవత్సరంలో పన్నెండు అమావాస్యలు వస్తూ ఉంటాయి. ఈ పన్నెండు అమావాస్యలు మనం తెలుగు పంచాంగం ప్రకారం చూసుకున్నట్టయితే చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు పన్నెండు అమావాస్యలు వస్తూ ఉంటాయి. amavasya అంటూనే మనం గ్రహించుతాం ఆ రోజు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. చంద్రుడు రాని రోజు చీకటిమయం, అది amavasya. అయితే అన్ని అమావాస్యల్లో కూడా ఆదివారం రోజు అమావాస్య వచ్చిందనుకోండి, ఇది కొంచెం మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆదివారం రోజు అమావాస్య వస్తే, ఆదివారం అనేది భానువాసరం, అంటే సూర్య భగవానుని రోజు. సూర్యుడి యొక్క శక్తి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఆ రోజు. అదేవిధంగా amavasya రోజు, మామూలు amavasya రోజు కూడా ఎలాంటి ప్రణాళికలు వేయమో, ఆదివారం amavasya వచ్చిన రోజు కూడా నూతన కార్యక్రమాలకు ప్రణాళికలు వేయకూడదు. ప్రయాణాలు చేయడం ఆ రోజు మానుకోవాలి. అదేవిధంగా మహిళామణులు వేరే ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయకూడదు. అందులో నెత్తి ఈరబోసుకొని వాళ్ళు ప్రయాణాలు చేయడం కానీ గ్రామంలో తిరగడం కానీ పూర్తిగా నిషేధించుకోవాలి ఆదివారం రోజు amavasya వచ్చినట్టయితే. అదేవిధంగా ప్రణాళికలు కూడా ఆ రోజు కుటుంబ సభ్యులతో కానీ వేరే ఇతర పార్ట్నర్లతో కానీ కొత్త ప్రణాళికలు కూడా రూపొందించుకోకూడదు. మొదలుపెట్టడం ఎట్లయినా మొదలుపెట్టం, కానీ రూపొందించుకోకుండా ఉండాలి. భగవన్నామ స్మరణకు పర్వాలేదండి. ప్రతి amavasya కూడా పితృ కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు యథాప్రకారంగానే పితృ కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఆదివారం amavasya వచ్చినట్టయితే సాయంకాలం వేళ ఎవరు కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఊళ్ళో తిరగడానికి ప్రయత్నాలు చేయకూడదు. దుష్ట శక్తులు తొందరగా వాళ్ళు ఎవరైతే ఎదురుగా కనిపిస్తారో వాళ్ళని తొందరగా ఆకర్షితులవుతారు. వారి మీద వారి మంత్ర ప్రభావం పడే అవకాశం ఉంది. అందులో ఆడపిల్లలు రాత్రి వేళ ఎక్కడికి కూడా పోకూడదు ఆదివారం రోజు amavasya వస్తే. దేవాలయాలకు ప్రత్యేకంగా వెళ్ళండి. మనకు ఒక అలవాటు, పండుగల రోజు మాత్రమే దేవాలయాలకు వెళ్తాం. amavasya ఆదివారం వస్తే ప్రత్యేకంగా దేవాలయాలకు వెళ్ళి భగవన్నామ స్మరణ, భజన కార్యక్రమాలు, మన పేరు మీద అర్చన కార్యక్రమాలు చేసుకోవడం చాలా విశేషం. భానుడి యొక్క ప్రతాపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సూర్య భగవానుని అనుగ్రహాన్ని మనం పొందటానికి, మనకుండేటువంటి ఆపదల నుండి, దుష్ట శక్తుల నుండి విముక్తులు కావడానికి ఆదివారం అనేది చాలా విశేషం. ఆదివారం amavasya. అదేవిధంగా మౌని amavasya అంటాం మనం. మాఘమాసంలో ఇది వస్తుంది. మౌని amavasya యొక్క ప్రాధాన్యం అంటే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, క్షేత్ర దర్శనాలు చేస్తూ ఉంటాం. కానీ దీనికి ఇంకొక అర్థం ఉంది. ఆ రోజు మౌనంగా ఉండటం అనేది చాలా విశేషం. మౌని amavasya రోజు అందరూ కూడా భగవన్నామ స్మరణ చేయటంలో తప్పులేదు, కానీ ఉట్టిగా వాగకుండా మౌనంగా ఉండి రాత్రి వేళ వాళ్ళు ఉపవాస దీక్ష విరమించుకుంటే చాలా పుణ్యం వస్తుంది. దుష్ట శక్తుల నుండి దూరం అవుతారు.
ఇది ఆదివారం రోజు అమావాస్య. అది రావడం వల్ల ఎలాంటి ప్రమాదాలు వస్తాయో భయపడని అవసరం లేదు. మేము భయపడడానికి నేను చెప్పడం లేదు. పాప కానీ బాబు కానీ అమావాస్య రోజు జన్మిస్తే మంచిదా కాదా? ఇది చాలామందికి సందేహం ఉంటుంది. అమావాస్య రోజు జన్మించడం వల్ల అది అశుభం కాదు. ఆడపిల్లైనా మగపిల్లాడైనా అమావాస్య రోజు జన్మిస్తే అశుభం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, వైద్యులు అమావాస్య రోజు మేము డెలివరీ చేస్తామని అన్నా కూడా వద్దు అని నివారించి తల్లి బిడ్డలకు ప్రమాదకరంగా మారుతున్నాయి ఈ రోజుల్లో. అది తప్పు. అష్టమైనా సరే డెలివరీకి ఒప్పుకోండి తల్లిదండ్రులారా. రోహిణీ నక్షత్రం ఒకటి పనికిరాదు, అది మేనమామ గండం, కానీ అష్టమికి తప్పులేదు. జ్యేష్ఠ మూల నక్షత్రాలు ఉంటాయి. ఏదైనా సరే మన సాంప్రదాయాలు సంస్కృతిని నమ్మడం మంచిదే, కానీ ప్రాణాంతకంగా ప్రాణం మీదకి వచ్చే విధంగా చేయటం అనేది మన ధర్మం కాదు. ఏ నక్షత్రమైనా దానికి పురోహితులు శాంతి నిర్వహిస్తారు, ఆ దోషాన్ని పోగొడతారు. కానీ మూఢనమ్మకాలతో తల్లి బిడ్డల ప్రాణం మీదకి తీసుకొస్తే ఆ పాపం మనది. అదేవిధంగా అమావాస్య రోజు ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ జన్మిస్తే ఎలాంటి దోషం లేదు. నక్షత్రం ఒకటి ప్రమాణంగా మనం తీసుకోవాలి తప్ప అమావాస్య రోజు జన్మిస్తే తప్పలేదు. ఆ పిల్లలు మొదట కొంతవరకు విద్యాపరంగా రాణించకపోవచ్చు, కొద్ది రోజుల పాటు ఆర్థిక సమస్యలు ఉండవచ్చు. కొద్ది పెద్ద అయిన తర్వాత వారు అనుకున్న పని అంత సులభంగా కాకపోవచ్చు. కానీ అమావాస్య రోజు పుట్టినటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామిని తలుచుకోవాలి. ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్తూ ఉండాలి ప్రతి శనివారం. హనుమాన్ చాలీసా నిత్యము పారాయణం చేసుకోవాలి. అదేవిధంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి ఇద్దరు దేవతలంటే చాలా ప్రీతికరంగా ఉండే అవకాశం ఉంది. ఒకటి ఆంజనేయ స్వామి, మరొక స్వామి రుద్రేశ్వరుడు, భవానీ శంకర స్వామి. సోమవారం రోజు శివాలయాలకు వెళ్ళాలి. స్వామివారికి ఒకవేళ వీలుంటే అభిషేకం చేసుకోండి, లేదంటే ప్రదక్షిణం చేసి తీర్థప్రసాదాలు తీసుకోండి. అమావాస్య రోజు పుట్టినటువంటి వారు వారు ఉన్నత స్థితికి చేరుకుంటారు, వారు అనుకున్నది సాధిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు మీడియా రంగాన్ని ఏలుతారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దిగ్గజులవుతారు, సినీ రంగంలో ఒక సమున్నతమైన స్థాయికి పొందుతారు. భగవంతుణ్ణి ప్రార్థించడం అనేది తప్పు కాదు. ఏ రోజు పుట్టినా కూడా భగవన్నామ స్మరణ చేయడం. అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి తరచుగా ఇద్దరు దేవతలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకరు రుద్రేశ్వర స్వామి, మరొకరు ఆంజనేయ స్వామి. ఈ దేవాలయానికి వెళ్ళడం వల్ల వారికి శుభదాయకంగా ఉంటుంది. అందుకే ప్రేక్షక దేవులందరికీ కూడా మనవి, అమావాస్య రోజు జన్మించిన వాళ్ళు అశుభం ఉంటుంది, వాళ్ళకి ఎదుగుదల ఉండదని ఆ భ్రమనే ఒక అపనిందగా భావిస్తుంది. అమావాస్య రోజు పుట్టినటువంటి వారు సమున్నత స్థాయికి చేరుకుంటారు, తల్లిదండ్రులను ప్రేమిస్తారు, సమాజంలో గౌరవాన్ని పొందుతారు.
కాబట్టి మూఢనమ్మకాలను పారదోలడానికి Suprabhatham Official. సుప్రభాతం అంటేనే నిద్ర నుండి మేల్కొల్పేది. కానీ మన Suprabhatham Official జాగృతమై నిద్రాణంగా ఉన్నటువంటి సమస్త ప్రజలను జాగృతి పరచడమే మన సుప్రభాతం లక్ష్యం. ఈరోజు ఒక సామెత గురించి మీతో షేర్ చేసుకోవడానికి, పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మనకందరికీ తెలుసు, అయ్యబోతే అమాస ఆగుతుందా? అది పూర్తి తప్పండి. అయ్యబోతే అని కాదు అక్కడ, అయ్యగారు రాకపోతే amavasya ఆగుతుందా? ఇది ఎందుకు వచ్చింది? దీనికి చిన్న నేను ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. amavasya అంటేనే పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజు ఎవరైనా సరే, ఏ కులస్తులైనా సరే, మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత తిల తర్పణాలు అంటుంటాం. తిలలు అంటే నువ్వులు, తర్పణం వదలడం అంటే నీళ్లు. ఏ కులస్తులైనా ఆ రోజు చేస్తారు, చేయాలి, ధర్మం అది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం పొందాలంటే తిలతర్పణాలు వదలాల్సిందే. అయితే తిలము నువ్వులు అన్నాం కదా, నువ్వులు ఆహారము మన పితృదేవతలకు, నీళ్లు దాహం తీర్చడానికి. ఆహారము నీళ్లు ఇచ్చినప్పుడు వాళ్ళు కోరుకునేది అది. మనం ఇక్కడ భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి మనకు అంతస్తులు కావాలి, ఆడంబరాలు కావాలి అనుకుంటాం. కానీ ఎప్పుడైతే వారి ఆత్మ వెళ్ళిపోతుందో, వాళ్ళ ప్రాణం వెళ్ళిపోతుందో, అక్కడ వారి సంతతి, వారి కొడుకులు ఏం చేస్తున్నారో చూస్తూ ఉంటారు. ఆ ప్రతి amavasya రోజు తిలతర్పణాలు వదలటం వల్ల ఆహారము నీళ్లు వాళ్ళకు అందుతాయి కాబట్టి వాళ్ళు సంపూర్ణంగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఇది పితృదేవతలకు చాలా ప్రీతికరం. ఈ తిలతర్పణాలు అనేది తృప్ తృప్ అనే ధాతువు నుంచి దీని వెలువడింది. దీన్ని అందరూ కూడా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం. అయితే ఈ తిలతర్పణాలకు మంత్రం ఉండాలి, పురోహితుడు సాక్షిభూతంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో వీళ్ళు దాని మీద కొన్ అయ్యగారు రాసిస్తే మీరు పితృదేవతల పేర్ల మీద, మీ గోత్రం పేరు మీద తిలతర్పణాలు వదలవచ్చు. అయితే ఈ నానుడు ఎందుకు కారణం, ఈ నానుడు ఎలా వచ్చింది అంటే, పితృ కార్యక్రమాల్లో బ్రాహ్మడు పురోహితుడు ఆలస్యంగా రావడం, లేకుంటే పూర్తిగా రాకున్నప్పుడు పెద్దవాళ్ళు అనేవారు, అయ్యగారు రాకుంటే amavasya ఆగుతుందా అంటే వీళ్ళకి అభ్యాసం ఉంది కాబట్టి ఆ తిలతర్పణాలు వదులుతారు, అయ్యగారు రాకున్నా పర్వాలేదు అన్న భావన. కానీ ధనము మనం ఏం చేస్తున్నామంటే రాను రాను అయ్యబోతే అమావాస్య ఆగుతుందా? అది పూర్తి తప్పు. అయ్యగారు రాకుంటే amavasya ఆగుతుంది. దీంట్లో ఏంటంటే సామెత మనము పూర్తిగా మార్పు చేసాము. ఇది చక్కనైనటువంటిది, అయ్యగారు రాకుంటే అమావాస్య ఆగదు అని. రెండోది, amavasya రోజు తిలతర్పణాలు ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పెద్దల పేర్ల మీద వదలటం వల్ల ఆ నువ్వులు నీళ్లు వాళ్ళకి ఆహారంగా, దాహం కాకుండా నీళ్లు ఉపయోగపడతాయి కాబట్టి వారి యొక్క సంపూర్ణమైన ఆశీర్వాద ఫలం. అదేవిధంగా amavasya రోజు పుట్టినటువంటి వారు కూడా పితృదేవతల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలుగుతారు.
amavasya అంటేనే పితృదేవతలకు ఇష్టమైంది. ఆ ఇష్టమైనటువంటి వాళ్ళే వీళ్ళ వంశస్థులు ఎవరో వీరికి జన్మించారు అన్న భావన కూడా ఉంటుంది. కాబట్టి వారితో వృద్ధి చెందుతారు, పితృదేవతలు కూడా సంతృప్తి పరుస్తారు. ప్రేక్షక దేవుళ్ళారా, మనలో ఉన్నటువంటి సామెతలు పరంపరగా, అంటే సామెతలను మార్పులు చేయడం, మార్పు చేయడం వల్ల ఏ విధమైనటువంటి సామెతలుగా మారాయి, నిజమైన సామెత ఏమిటో మనం ముందు ముందు కార్యక్రమాల్లో మనం మీకు చెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. నిద్ర నుండి మేల్కొల్పేది Suprabhatham Official. ఇది సమస్త జగత్తును జాగృతపరిచే కార్యక్రమాలను మేము ప్రసారం చేస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధువర్గానికి షేర్ చేయండి. శ్రీరస్తు, శుభమస్తు.